హాయ్ అండి, welcome to Uma silk nine eight double six అండి. అందరైతే ఎలా ఉన్నారండి? అందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే ఆడవాళ్ళకి స్టార్ట్ అండి. ఈ రోజు నుండి ఫెస్టివల్ సద్దుల బతుకమ్మ అంటే చాలా ఇంట్రెస్ట్గా అందరైతే చాలా ఆడపడుచులందరికీ అయితే చాలా సంతోషంగా ఈ నైన్ డేస్ అయితే మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారండి. ఓకేనా? ఈ రోజు నుండి అందరికీ సెలవులు కూడా, పిల్లలకి కూడా సెలవులు కదండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక్కడ అత్త అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఈ రోజు నుండి అయితే ఫుల్ హ్యాపీ అండి. నైన్ డేస్ అయితే ఫుల్ ఎంజాయ్. అందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి సద్దుల బతుకమ్మ, సారీ అండి, చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఈరోజు అమావాస్య కదా, ఈరోజైతే బతుకమ్మ అని మా ఇంట్లో నేను బతుకమ్మ ఎలా పేరుస్తున్నాను అనేది మీకైతే ఈరోజు వీడియోలో చూపించుకుంటూ పేరుస్తా అని చెప్పేసి నేనైతే బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చూపిస్తాను. రంగురంగుల పువ్వులతోనైతే బతుకమ్మ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు నేనైతే చిన్నగానే చేసేసుకుంటానండి. ప్రజెంట్ అయితే పిల్లలు కూడా ఎవరు లేరు ఇంట్లో, అందరైతే హాస్టల్ నుండి అయితే ఇంకెవరు రాలేదు. ఓకేనా? నేనైతే బతుకమ్మ ఎలా పేరుస్తున్నానో చివరి దాకా అయితే చూడండి. ఓకేనా? మీరు కూడా బతుకమ్మ ఎలా పేర్చుకున్నారా పేర్చుకున్నారు అనేది కూడా నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఓకేనా? నేనైతే ఈరోజు అయితే బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఒకప్పుడైతే మనకు బీరాకులు, సోరకాయ ఆకులు అని చెప్పేసి ఆకులు అయితే దొరికేటివి. ఇప్పుడైతే ప్రజెంట్ ఎక్కడ కూడా చెట్లు ఆకులు కూడా దొరకట్లేదండి. నేనైతే ప్రజెంట్ తమలపాకులు అవైతే వేసుకుంటున్నాను. ఒక ఇత్తడి ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఆ కాలంలో అయితే సిబ్బిలో అంటే సిబ్బిలో అయితే పేర్చేది, బట్ ఇప్పుడైతే సిబ్బిలు కూడా ఎవరం యూజ్ చేయట్లేదు, చాలా తక్కువ అండి. అందుకే నేనైతే ఇత్తడి ప్లేట్ అయితే తీసుకున్నాను. ఓకేనా? ఫస్ట్ అయితే ఆకులు వేసుకుంటున్నా, చిన్న చిన్న ఆకులు అయితే వేసుకుంటున్నానండి. మీ ప్రాసెస్ కూడా ఇలా ఓకేనా కాదా అని చెప్పేసి కూడా మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి తప్పకుండా. ఓకేనా? నేనైతే ఈరోజైతే బతుకమ్మ అయితే స్టార్ట్ చేసేస్తున్నా, చిన్న బతుకమ్మ. ఓకేనా? ఆకులు అయితే వేసేసుకున్నాను. బట్ ఆకుల తర్వాత అయితే స్టార్టింగ్ నేనైతే పసుపు కుంకుమ అనేది అయితే వేసుకు వేసుకుంటున్నానండి. మా ప్రాసెస్లో అయితే బతుకమ్మ ఇలాగే మేమైతే స్టార్ట్ చేస్తాము. పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నా రెండు. ఓకేనా? నెక్స్ట్ అయితే బతుకమ్మ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ప్రజెంట్ తంగేడు పువ్వు అనేది కంపల్సరీ ఉండాలి, బట్ మాకైతే దొరకలేదు, మా సార్ కూడా వెళ్ళలేదు. బయట మార్కెట్లో కూడా తంగేడు పువ్వు అనేది దొరకలేదండి. ఇంకా ఇప్పుడైతే మొత్తం బంతి పూలతోనే బతుకమ్మ అయితే అయిపోతుంది కదా. నేనైతే చిన్నగానే పేర్చుకుంటున్నా అండి బతుకమ్మ అయితే, మరీ అంత పెద్దగా అయితే ఏం పేర్చుకోవట్లేదు. ఓకేనా? మీది కూడా బతుకమ్మ ఎలా పెట్టారు, ఎలా డిజైన్ చేశారు అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్.
ఒకటి నార్మల్గానే ఒకటి చిన్న బతుకమ్మ, ఒకటి పెద్ద బతుకమ్మ అండి. రెండు బతుకమ్మలు కంపల్సరీ స్టార్టింగ్లో ఎండింగ్లో అయితే రెండు బతుకమ్మలు ఉండాలి కాబట్టి ఒకటైతే చిన్న బతుకమ్మ, ఒకటైతే పెద్ద బతుకమ్మ అండి. నేనైతే ఇలా బతుకమ్మ అయితే పేరు చేసేసుకుంటున్నాను చూడండి. చాలా సింపుల్గా స్మాల్ బతుకమ్మ అండి. చూడండి, బతుకమ్మ అయితే స్టార్ట్ చేసేసా. ఓకేనా? అయిపోయాక ఎలా చేశాను అనేది చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో అయితే చూడండి. బతుకమ్మ అయితే ఎలా చేశాను అనేది. నిజంగా అంటే బతుకమ్మ పండుగ అంటే ఆడవాళ్ళకైతే చాలా ఈ నైన్ డేస్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎందుకంటే నైన్ డేస్ ఫుల్ ఎంజాయ్ కదండి. ఆ రోజుల్లో అయితే చప్పట్లతో అయితే బతుకమ్మ ఆడేది. ప్రస్ ప్రజెంట్ ఇప్పుడైతే అలా అయితే లేదండి. అన్నీ మాస్ సాంగ్స్ కదా, ప్రతి ఒక్కరు కూడా మాస్ సాంగ్స్తోనే డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు చప్పట్లు అనేది ఎవరు కొడుతున్నారండి? కొన్ని చోట్లల్లో అయితే నార్మల్గా కోలలతో అయితే ఆడుతున్నారు. మేమైతే కోలలతో కూడా ఆడతామండి. కానీ చాలామంది అయితే డీజే సాంగ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. అవునా కదా చెప్పండి? మా దగ్గర అయితే డీజే సాంగ్స్ కూడా ఎక్కువ ఆడుతున్నారు. ఓకేనా? మీది కూడా బతుకమ్మ అయిపోయిందా లేదా అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి తప్పకుండా. నేనైతే చాలా సింపుల్గా అయితే బతుకమ్మ అయితే చేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఎవరు లేరండి, అందరూ కూడా హాస్టల్లోనే ఉన్నారు. బట్ మళ్ళీ నేను షాప్కి కూడా వెళ్ళాలి కదా, షాప్కి అయితే మళ్ళీ వెళ్ళాలి కదా, అందుకే అని చెప్పేసి సింపుల్గా అయితే బతుకమ్మ అయితే చేసేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా సింపుల్గా చేసేసుకుంటున్నా. అన్ని పనులు అయ్యాక ఈరోజైతే బతుకమ్మ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. బట్ తంగడి పువ్వు అయితే కంపల్సరీ అంటారండి, మాకైతే దొరకలేదు ఈరోజు. మా సార్ కూడా వెళ్ళలేదు, మార్కెట్లో అయితే దొరకలేదటండి. మార్కెట్కి వెళ్ళిపోయేసరికి ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా సింపుల్గా చేస్తున్నానండి బతుకమ్మ అయితే. నెక్స్ట్ వచ్చేసి చామంతి పూలు. లేదండి, గులాబీ పూలు చామంతి పూలు అయితే తీసుకొచ్చారు. గులాబీ పూలు, చామంతి పూలు కంపల్సరీ. గౌరమ్మ కూడా కావాలి కదండి. అప్పుడైతే మన దగ్గరలో ఎవరి దగ్గర చెట్లు ఏమైనా ఉంటే గౌరమ్మ అయితే దొరికేది. బట్ ఇప్పుడు గౌరమ్మ అయితే దొరకట్లేదు. నెక్స్ట్ మందార పూలండి. నెక్స్ట్ వచ్చి మందార పూలు అయితే ఉన్నాయండి. మా చెట్టుకి మందార పూలు అయితే వచ్చాయి. బట్ నేనైతే మందార పూలు అయితే కొన్ని పెట్టాను.
ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఎలా పేర్చుకున్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? తప్పకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే చాలా సింపుల్గా బతుకమ్మ అయితే చేసేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి చామంతి పూలు అయితే పెట్టేసుకుంటున్నా. నేను చూపిస్తా నా బతుకమ్మ ఎలా ఉంది అని చెప్పేది అయితే మీకు చూపిస్తా. కామ్ నా వాయిస్ ఇంకానైతే సరిగ్గా రావట్లేదండి, వాయిస్ అయితే ఇంకా క్లారిటీ అవ్వలేదు నాది. చాలా సింపుల్గా అండి బతుకమ్మ అయితే. లాస్ట్ రోజు అయితే మేము కొంచెం పెద్దగా అయితే పేర్చుకుంటాము. లాస్ట్ రోజు అయితే పెద్దగా పేర్చుకుంటాము. బస్ బట్ లాస్ట్ రోజు అయితే మేము మా ఇంట్లో అయితే ఉండమండి, ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతాము. అమ్మ వాళ్ళ ఇంట్లోనే అన్నయ్య వాళ్ళు అయితే చాలా తీసుకొస్తారండి ఫ్లవర్స్ అయితే. మా అన్నయ్య వాళ్ళు అయితే చాలా తీసుకొస్తారు. చాలా పెద్ద బతుకమ్మ అయితే లాస్ట్ రోజు అయితే చేసేస్తాం. చూడండి మా చిన్న ఫస్ట్ డే బతుకమ్మ అయితే చాలా సింపుల్గా చేసేస్తున్నా, ఓకేనా? మీరు కూడా మీ బతుకమ్మ ఎలా చేశారు, ఈరోజు ఏం చేశారనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే నా మా బతుకమ్మనైతే ఇలా చేసేస్తున్నా. నెక్స్ట్ అయితే రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా పెట్టండి బతుకమ్మ ఎలా ఉంది అనేది, ఓకేనా? నెక్స్ట్ స్టెప్ ఒకటి పెట్టేసి పెట్టేస్తానండి.
మీరు ఈరోజైతే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాండి బతుకమ్మనైతే, చాలా సింపుల్గా చేసేస్తున్నా. నాకైతే టైం కూడా లేదండి, కొంచెం సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, టైం కూడా ఎక్కువ లేదు నాకు. ఓకేనా? నా బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోతుంది, ఓకేనా? ఓకే అండి, మీరు కూడా ఎలా సెలబ్రేషన్ చేశారనేది తప్పకుండా మాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. మేమైతే బతుకమ్మ పేర్చాక నెక్స్ట్ వచ్చేసి గౌరమ్మ అండి. బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది చూడండి, నా బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే మేము గౌరమ్మ అయితే పెట్టేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి అయితే గౌరమ్మని అయితే చేసేసుకుంటాను. నెక్స్ట్ చిన్న బతుకమ్మ కూడా ఉందండి, పెద్ద బతుకమ్మ అయిపోయింది. నెక్స్ట్ చిన్న బతుకమ్మ కూడా చేసేసుకుంటా. ఇంకోటి స్మాల్ బతుకమ్మ కూడా చేయాలి కదా. ఈరోజు అందరు కూడా తప్పకుండా రెండు బతుకమ్మలు అయితే చేస్తారు తప్పకుండా. స్మాల్ బతుకమ్మ అండి. మా పిల్లలు హాస్టల్ నుండి వచ్చినా కూడా రెండో బతుకమ్మ అయితే నేను స్టార్ట్ చేసేదాన్ని. బట్ పిల్లలు కూడా ఎవరు లేరు, ఒక్కదాన్ని కదా, కొంచెం హడావిడి హడావిడిలో కూడా ఉంది. స్మాల్ బతుకమ్మ అయితే ఇంకా సింపుల్గా చేసేస్తున్నా, చాలా సింపుల్గా చేసేస్తున్నా. మా బతుకమ్మలు అయితే అయిపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్?
మీరు కూడా మీ పనులు అయిపోయాయా? బతుకమ్మ అయితే స్టార్ట్ చేశారా అందరూ? చూసారా ఎంత సింపుల్గా అయితే నేను బతుకమ్మ రెడీ చేశాను. చాలా సింపుల్గా అయితే చేసేసా. అయిపోయిందండి స్మాల్ బతుకమ్మ. స్మాల్ బతుకమ్మ కూడా రెడీ అయిపోయింది. ఇవైతే ఆగవులండి. ఇలా చూడండి, మాకైతే మార్కెట్లో గౌరమ్మని అయితే తీసుకొచ్చారు. మా సార్ అయితే గౌరమ్మని తీసుకొచ్చారు. టూ టైప్స్ గౌరమ్మ అయితే తీసుకొచ్చిండ్రండి. టూ టైప్స్ గౌరమ్మని అయితే తీసుకొచ్చిండ్రు. చూడండి, గుమ్మడి పువ్వు గౌరమ్మ, ఇదొక టైపు గౌరమ్మ ఉంది, ఇదొక టైపు గౌరమ్మ ఉంది. టూ టైప్స్ గౌరమ్మ అయితే తీసుకొచ్చారు. బట్ నేనైతే ఈ గౌరమ్మ అయితే పెట్టేస్తున్నా. ఓకేనా? చిన్న బతుకమ్మకైతే ఈ గౌరమ్మ అయితే పెట్టేస్తున్నా. రెండు గౌరమ్మలు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే చూసారు కదా, రెండు బతుకమ్మలండి. నెక్స్ట్ వచ్చేసి అయితే గౌరమ్మ, మన పసుపుతో చేసుకున్న గౌరమ్మ అండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్. ఈ రోజైతే తప్పకుండా పెడతాము మేమైతే. పసుపుతో చేసుకున్న గౌరమ్మ కంపల్సరీ అయితే పెట్టేస్తాము. తమలపాకు తీసుకొని నేనైతే గౌరమ్మ చేసుకుంటున్నా. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారా? నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ తప్పకుండా, ఓకేనా? నాదైతే కంప్లీట్ అయిపోతుంది.
బోర్లు పెట్టుకొని చేస్తాను.
ఇలా గౌరమ్మ అయితే చేసుకున్నా. ఒక్క నిమిషం చూడండి, పసుపు కుంకుమ
ఏమంటావు?
పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఇలా గౌరమ్మ పక్కనైతే నేనైతే గౌరమ్మ చేసుకొని పెట్టుకుంటున్నా. అత్తమ్మకి ఇక్కడ దూది ఉంటుంది బాబా, కొంచెం
ఏమున్నది?
దూది దూది గుమ్మడి పువ్వు గౌరమ్మ ప్లస్ పసుపు గౌరమ్మ అయితే తప్పకుండా పెట్టుకోవాలండి. నేనైతే పెట్టేసుకున్నా. గుమ్మడి పువ్వు గౌరమ్మ కూడా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నా. గుమ్మడి పువ్వు గౌరమ్మ కూడా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నా. అక్కడ స్టూల్ పైన ఉంటుంది, ఇది కాదు దూది ఉంటుంది చూడు, దూది స్టూల్ పైన కొంచెం దూది ఇవ్వు.
ఇదా
ఇంకో గౌరమ్మ కూడా ఉంది, అది నేనైతే చిన్న బతుకమ్మకి అయితే పెట్టేస్తా. దొరికిందా? దీనికి కూడా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నా.
తెస్తాను. ఇలా కనబడద్దా నాకు? ఎల్లున్నదో
స్టూల్ పైన కొంచెం దూది ఉంటుంది ఇవ్వు, దూది. ఫోర్త్ నెక్స్ట్ వన్ గౌరమ్మ కూడా ఉంది. ఫోర్ గౌరమ్మలు ఉన్నాయి చూడండి. ఎందుకు ఇంకా నెక్స్ట్ వన్ కూడా పెట్టేస్తాను. స్టూల్ పైన ఉంటుంది అత్తమ్మ,
లైట్ వెలుగుతలేదు, ఇలా దొరుకుతలేదు, నువ్వే రావాలి మరి.
ఓకేనా? గౌరమ్మ అయితే పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి నేనైతే వస్త్రం తీసుకొస్తా. ఒక్క నిమిషం మాట్లాడదు. ఓకే అండి, ఫైనల్ అయితే నేను వస్త్రం చేసుకుంటున్నా. గౌరమ్మకైతే వస్త్రం వేయాలి కదా. తర్వాత గౌరమ్మకైతే నైవేద్యం అయితే పెట్టుకోవాలి. గౌరమ్మకి నైవేద్యం కూడా పెట్టుకోవాలి.
అండి. ఫైనల్లో అయితే ఒక ఫ్లవర్ అయితే పెట్టేసుకుంటున్నా. గౌరమ్మకి అయితే ఒక ఫ్లవర్ పెట్టేసుకుంటున్నా. ఒక ఫ్లవర్ అయితే పెట్టుకోవాలి. తర్వాత నైవేద్యం కూడా పెట్టుకోవాలండి. ఫైనల్లో నా బతుకమ్మ అయితే అయిపోయింది. నేను చూపిస్తా ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫైనల్లో నా బతుకమ్మ అయితే అయిపోయింది. మీరు కూడా ఇలా ఈ ప్రాసెస్లోనే బతుకమ్మ పేర్చారా, ఎలా పేర్చారా అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి, ఓకేనా? చూసారు కదా, నా బతుకమ్మ అయితే చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ రోజు బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. రెండు బతుకమ్మలు అయితే అయిపోయాయండి. మీరు కూడా ఎలా బతుకమ్మ పేర్చారు అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.